హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మనము కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి వీడియోలో అయితే చెప్తానండి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 సైజ్ అండి. మీరు 32 సైజ్ బ్లౌజ్ వారికి బ్లౌజ్ కట్ చేద్దామనుకుంటే ఈ టేప్ కొలతలతో కట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ పీస్ని డబుల్ పోలింగ్ వేసుకుని కింద వైపు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. తర్వాత నడుము వద్ద కుట్టుకోవడానికి పావు ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనము ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవచ్చండి. షాలర్ కుట్టు దగ్గర నుంచి కింద డాట్ దాకా ఈ విధంగా లైట్గా సాగదీసి అయితే చూసుకుంటే మనకు అసలు పొడవు అయితే తెలుస్తుంది. నాకైతే 15 ఇంచెస్ వచ్చిందండి. 15 ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. మనము ఒకే మార్కింగ్ని రెండు వైపులు మార్కింగ్ చేసుకుని లైన్ కొట్టుకుంటే క్రాస్గా రాకుండా స్ట్రైట్గా అయితే వస్తుందండి. తర్వాత షోల్డర్ కుట్టుకోవడం కోసం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకి బ్లౌజ్ వెడల్పు కోసం ఉక్సులు పట్టి నుంచి తాళ్ళు పట్టి దాకా నడుము లూజ్ అయితే ఎంత వచ్చింది చూసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి 32 సైజ్ అండి. మనకి 32 వచ్చిందన్నమాట. మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో అందులో నాలుగో భాగం కావాలి కాబట్టి టేప్లో 32 నెంబర్ తీసుకుని 4 భాగాలుగా అయితే మడత పెట్టాను. 8 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇలా సందరూ అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, 30 దాకా వచ్చిన బ్లౌజులన్నీ చిన్న సైజు బ్లౌజులు అండి. మనకైతే ఇది 32 వచ్చింది కాబట్టి ఇది పెద్ద సైజు బ్లౌజ్ అన్నమాట. మనకి 32లో నాలుగో భాగం వచ్చేసి 8 ఇంచెస్ వచ్చిందండి. ఆ 8 ఇంచెస్ని మనము కింద నడుము లూజ్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ టాట్ స్టిచ్చింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కొచ్చుల కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత చెస్ట్ లూజ్ కోసం మనకు నడుము లూజ్ 8 ఇంచెస్ వచ్చింది కదా, 8 ఇంచెస్కి 1.5 ఇంచెస్ కలపాలండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే 1 ఇంచే కలపాలి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 1.5 ఇంచెస్ కలిపి 8 ఇంచెస్కి 1.5 ఇంచెస్ కలిపితే 9.5 ఇంచెస్కి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్నాను. తర్వాత ఖర్చుల కోసం 2 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత కింద పైన కలిపి వచ్చిన మార్కింగ్కి ఈ విధంగా లైన్ కొట్టుకోవాలి. తర్వాత ఖర్చుల కోసము కింద పైన కూడా మనము వచ్చిన మార్కింగ్లకి లైన్ అయితే కొట్టుకోవాలండి. ఈ విధంగా బ్లౌజ్ వెడల్పు అయితే మార్కింగ్ చేసుకున్నాక నెక్ షోల్డర్ కలిపి మార్కింగ్ చేసుకోవాలండి. చిన్న సైజ్ అయితే 5 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్కి నెక్ షోల్డర్ కలిపి మార్కింగ్ చేసుకున్నాను. అదే మార్కింగ్కి కొంచెం కిందకి ఇంకొక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర చంక డౌను 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ వరకు అయినా సరే 6 ఇంచెస్ చంక డౌన్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న వాటికైతే లైన్స్ అయితే కొట్టేసుకోవాలి. మీకు కనుక బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. అలాగే ఈ కార్నర్లో కూడా మరొక లైన్ కొట్టుకోవాలండి. ఈ లైన్ దగ్గర మనము చంక డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 1.25, పెద్ద సైజ్ అయితే 1.5 మార్క్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి 1.5 మార్క్ చేశాను. అలాగే ఏ సైజు బ్లౌజ్ వరకు అయినా సరే 3 ఇంచెస్కి షోల్డర్ నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ని చంక డౌన్ మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి పెద్ద సైజుకి అయితే 2.5, చిన్న సైజుకి అయితే 2.25 ఇంచెస్ నెక్ వెడల్పు పెట్టాలండి. ఇది పెద్ద సైజు కాబట్టి 2.5 ఇంచెస్కి నెక్ వెడల్పు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మనకి నెక్ డౌన్ కావాలి. దానికోసం అయితే మనము ఆది బ్లౌజ్ తీసుకుని నెక్ మధ్యకైతే మడత పెట్టి ఈ విధంగా అయితే వేసుకోవాలండి. తర్వాత మనకి ఆది బ్లౌజ్కి నడుం వద్ద ఎంత ఉన్నది నేను వీడియోలో చూపించే విధంగా చూసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఈ నడుం వద్ద మార్కింగ్ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా మనకి నెక్ డౌన్ వస్తుందన్నమాట. కుట్టు కోసం పావించి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనకి నెక్ కింద వైపునైతే హాఫ్ ఇంచ్ కలిపి 3 ఇంచెస్కి నెక్ వెడల్పు అయితే మార్క్ చేసుకోవాలండి. పైన మనము నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ పెట్టుకున్నాము, కింద వైపు 3 ఇంచెస్ పెట్టుకున్నాం అన్నమాట. ఈ మార్కింగ్లకి అయితే ఈ విధంగా నెక్ కోసము ఒక బాక్స్ అయితే కొడేసుకుని ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ అయితే మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ మార్క్ చేస్తున్నాను. కార్నర్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఆ మార్కింగ్ బేస్ చేసుకుంటూ రౌండ్ నెక్ అయితే మార్క్ చేసుకున్నానండి. అలాగే మనకి 8 ఇంచెస్ వచ్చింది కదా, ఈ 8 ఇంచెస్ చంకలూజు సేమ్ ఒకేలాగా వస్తుందన్నమాట. పైన హాఫ్ ఇంచు వదిలేసి అయితే మనం కొలవాలండి. మనకి ఇది కరెక్ట్గానే సరిపోతుంది. అంటే కొంతమంది కస్టమర్లకి కొంచెం టైట్ అన్నా రావచ్చు, కొంచెం లూజ్ అన్నా రావచ్చు. మీకు ఆది బ్లౌజ్తో కూడా కొలుచుకోవచ్చు. మనం చంక రౌండ్ మార్కింగ్కి హాఫ్ ఇంచు బయటికి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనము ఆది బ్లౌజ్తో కొలుస్తున్నాం కదా, ఆది బ్లౌజ్కి అయితే కుట్టు తీసేసి కుట్టు కోసం హాఫ్ ఇంచు తీసేసి అయితే కొలుస్తున్నాను. చూసారు కదా, మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే లూజ్ వచ్చింది. ఈ విధంగా మనము టైట్ వస్తే కొంచెం బయటికి, లూజ్ వస్తే కొంచెం లోపలికి కూడా మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ పెట్టి కుట్టు వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే మనకి ఈ మార్కింగ్ దాకా బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా మడత పెట్టేసుకుని మడతలో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే మనం బ్యాక్ డాట్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 4.5 ఇంచెస్ పొడవైతే పెట్టుకుంటే సరిపోతుంది. ఈ డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ అయితే సరిపోతుందండి. కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క హాఫ్ ఇంచు, ఇటుపక్క హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. మనం ముందుగా 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, అది ఈ డాట్ కోసమే అన్నమాట. ఇంకా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. నెక్ అయితే కట్ చేయకూడదు, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ కట్ చేసుకోకూడదండి. తర్వాత మనకి బ్లౌజ్ పీస్కి ఒక సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, మరొక సైడ్ అయితే హ్యాండ్స్ కట్ చేయాలి. ఓపెన్ సైడ్ నా వైపు ఉంచుకున్నాను, చూసారు కదా. వాటిని అయితే మళ్ళీ ఇంకొక మడత వేసాను. ఈ విధంగా వేయడం వల్ల ఇది 4 పొరల మీద అయితే ఉంది. ఈ విధంగా కట్ చేస్తే మనకి 2 హ్యాండ్స్ అయితే వస్తాయండి. అలాగే ఈ మడత ఎంత వేసుకోవాలి అంటే మనం ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ తీసుకుని చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఏ సైజ్ బ్లౌజ్ వరకైనా సరే ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఎంత వస్తుందో దానికి 1 ఇంచ్ తగ్గించి హ్యాండ్స్ మడత అయితే వేసుకోవాలి. నాకు 11 ఇంచెస్ వచ్చింది, 1 ఇంచ్ తగ్గించి 10 ఇంచెస్ కావాలి, కానీ పన్నా సరిపోలేదండి. అందుకనేసి నేను 2 పొరల్ని కొద్దిగా తక్కువ మడత పెట్టాను. ఇప్పుడైతే 10 ఇంచెస్ వచ్చింది. హ్యాండ్స్ మడత కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనకి 2 పీసెస్కి అతుకులు అయితే పడతాయి.
ఈ విధంగా అయితే హ్యాండ్స్ మడత వేసుకోవాలి. అలాగే మనకి కింద వైపు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలండి. చేతి పని చేసుకునే ఉద్దేశం ఉంటే 1.25 ఇంచెస్కి, పైపింగ్ వేసుకునే ఉద్దేశం ఉన్నా లేక తిరగ వేసుకునే ఉద్దేశం ఉన్న హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజు హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి, కానీ మనకు వర్క్ వచ్చేసి ఇది ఎల్బో హ్యాండ్స్ కాబట్టి వర్క్ను బట్టి అయితే పొడవు చూసుకోవచ్చు. 9.5 ఇంచెస్ అయితే మనకి వర్క్ ఉందండి. మనం హాఫ్ ఇంచు కలిపి 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకోవచ్చండి. ఈ విధంగా 10 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. అలాగే మన కుట్లు కోసము హాఫ్ ఇంచ్ ఎగస్ట్రాగా ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేసుకున్న మార్కింగ్ పెట్టి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. తర్వాత మనకి హ్యాండ్ డౌన్ కోసము చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్, పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచెస్కి ఈ విధంగా హ్యాండ్ డౌన్కు ఇంకొక మార్కింగ్ చేసుకుని లైన్ అయితే కొట్టుకోవాలండి. మనకు ఇప్పుడు హ్యాండ్ లూజు చంక లూజు కావాలి. మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. హాఫ్ హ్యాండ్స్కి మనకి ఎక్కడ దాకా వచ్చిందో దానికంటే హాఫ్ ఇంచు తగ్గించాలి. ఇక్కడ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చింది కాబట్టి నేను చివరి వైపున 5.5 ఇంచెస్కి హ్యాండ్ లూజ్ అయితే పెట్టుకున్నాను. హాఫ్ ఇంచు తగ్గించి పెడితే సరిపోతుందన్నమాట. అలాగే మనకి చంక లూజు వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్కి కొచ్చులు ఎంత పెట్టుకున్నామో చూసుకోవాలి. 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ని హ్యాండ్ డౌన్ దగ్గర మార్కింగ్ చేసుకుంటే ఆ మార్కింగ్ పై దాకా వచ్చిన మార్కింగ్కి చంక లూజ్ వస్తుందనండి, కరెక్ట్గా వస్తుంది ఇదైతే. ఈ విధంగా మనము చంక లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి ఒక లైన్ అయితే కొట్టుకోవాలి. అలాగే కొచ్చులకి పైన వైపు 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, కింద వైపు కూడా 2 ఇంచెస్ పెట్టుకుని రెండు మార్కింగ్లకి ఈ విధంగా కొచ్చుల కోసం ఒక లైన్ కొట్టుకోవాలండి. తర్వాత పైన వైపు హ్యాండ్ రౌండ్కి 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఈ 2 ఇంచెస్ మార్కింగ్కి చంక లూజ్ మార్కింగ్కి ఒక లైన్ కొట్టుకోవాలి. మళ్ళీ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని 1 ఇంచ్ మార్కింగ్కి 2 ఇంచెస్ మార్కింగ్ దాకా పావు ఇంచు నేను వీడియోలో చూపించే విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. అలాగే కింద వైపు కూడా పావు ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు హ్యాండ్ రౌండ్ అయితే చాలా చక్కగా అయితే వస్తుందండి, పర్ఫెక్ట్గా నప్పుతుందన్నమాట, ఉగ్గులు కూడా రావు. ఈ విధంగా అయితే మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నామండి. ఫ్రంట్లో అయితే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటాను. హ్యాండ్స్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత మనకి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేయగా మనకైతే క్లాత్ ఈ విధంగా మిగులుతుంది. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనము మార్క్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ తీసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. తర్వాత ఫస్ట్ అయితే మనము ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. మనం నెక్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్కి 2.5 ఇంచెస్ పెట్టాం కదా, అదే 2.5 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. మనకు ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా ఉక్సులు పట్టి వైపు నెక్ని నేను బ్లౌజ్ పీస్ మీద అయితే వేసుకున్నానండి. మనం వేసుకున్నది వేసుకున్నట్టుగా మార్క్ చేసేయకూడదు, పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. కుట్లు కోసము పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలండి.
అలాగే మీకు ఆది బ్లౌజ్తో కాకుండా 6.5 ఇంచెస్ కూడా పెట్టుకుని నెక్ రౌండ్ మార్క్ చేసుకోవచ్చు టేప్ కొలత ప్రకారము అయితేని. ఈ విధంగా నెక్ మార్కింగ్ చేసుకున్నాక మనకి బ్యాక్ పార్ట్కి చంక రౌండ్ దగ్గర కార్నర్ వస్తుంది కదండి, అదే కార్నర్ మనకి ఫ్రంట్ వైపు కూడా కావాలి. మనం బ్యాక్ పార్ట్కి 6 ఇంచెస్ డౌన్ పెట్టి కార్నర్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా 6 ఇంచెస్ డౌన్కి ఈ కార్నర్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్ ద్వారానే మనము ఫ్రంట్ వైపు చంకలోతు తీసేయమంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గానే వస్తుందన్నమాట. చూసారు కదా, నేను హాఫ్ ఇంచ్కి ఈ కార్నర్ని పెట్టి హాఫ్ ఇంచ్ కిందకి చంక డౌన్ అయితే మార్క్ చేసుకున్నానండి. ఇదైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇది బ్యాక్ పార్ట్ పొడవండి. మనకు ఫ్రంట్ పార్ట్ ఇంకా పొడవు తగ్గిద్ది, సేఫ్ బెల్ట్కి సరిపడా తగ్గిద్ది. అది ఏ విధంగా తగ్గించుకోవాలంటే ఆది బ్లౌజ్లో ఉక్సులు పట్టీకి 4 ఉక్సులకి మార్కింగ్ చేసుకుంటూ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి పొడవు వస్తుంది. అలాగే ఆది బ్లౌజు షాలర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ దాకా సాగదీయకుండా పొడవు మాత్రమే ఈ విధంగా తీసి సాగదీయకుండా అయితే మనము ఈ విధంగా బ్లౌజ్ని పెట్టుకుని పొడవు అయితే తీసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పొడవు వస్తుందన్నమాట. అలాగే చంక దగ్గర కూడా పైన హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసి, అలాగే కింద వైపు సేఫ్ బెల్ట్ని వదిలేసి కుట్టు కోసము హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కలుపుకుంటూ ఈ విధంగా చంక దగ్గర పొడవు కూడా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్లు మనం ఏ విధంగా కలపాలంటే ఫస్ట్ అయితే పొడవు దగ్గర ఒక లైన్ అయితే కొట్టుకోండి. తర్వాత మనకి ఇక్కడ మెయిన్ డాట్ని అయితే మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. దానికోసం 4 ఇంచెస్కి ఉక్సులు పట్టి దగ్గర నుంచి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని మార్కింగ్ దగ్గర ఒక లైన్ కొట్టుకోవాలండి. ఈ లైన్ దగ్గరే మనము మెయిన్ డాట్ వెడల్పు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్కి అయితే 2.5 ఇంచెస్ సరిపోతుంది. పెద్ద సైజుకి అయితే 2.5 ఇంచెస్ డాట్ వెడల్పు సరిపోతుందండి. చిన్న సైజు అయితే 2.25 2 కూడా పెట్టుకోవచ్చు. అయితే మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క 1.25 అటుపక్క 1.25 వచ్చే విధంగా 2.5 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. ఇటుపక్క చేసుకున్న మార్కింగ్కి ఉక్సులు పట్టి దగ్గర చేసుకున్న మార్కింగ్కి కొరువు తీసుకుంటూ ఈ విధంగా అయితే మనము మార్క్ చేసుకోవాలి. డాట్కి ఇటుపక్క ఉన్న మార్కింగ్కి చంక దగ్గర ఉన్న మార్కింగ్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ సరిపోతుంది. అలాగే మనకి కింద వైపు 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుని చంక దాకా ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ కొట్టుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ 3/4 ఇంచు పెరుగుతుందండి. దీనివల్ల మనకి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర గ్యాప్ రాకుండా అయితే ఉంటుంది. అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ కోసము ఉక్సులు పట్టి దగ్గర పావు ఇంచుకి మరొక లైన్ కొట్టుకున్నామంటే ఇది ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ అయితే ఉపయోగపడుతుందండి. అలాగే మనం కట్ చేసేది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనం ఫ్రంట్ నెక్ కూడా మనం చేసుకున్న మార్కింగ్ కంటే హాఫ్ ఇంచు తక్కువ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. చూసారు కదా, హాఫ్ ఇంచ్కి తక్కువగా మార్క్ చేసి అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాక మనకి డాట్ వెడల్పు అయితే 2.5 ఇంచెస్ పెట్టాము కదా, ఎంత వెడల్పు పెట్టామో అంతే పొడవు అయితే పెట్టుకుని ఈ 3 మార్కింగ్లకి కలిపి మనము మెయిన్ డాట్ అయితే మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వెడల్పు పెట్టి మొత్తం 3 డాట్స్ని కూడా మనం మార్క్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ అయితే మనము మెయిన్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, అలాగే నెక్ దగ్గర హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకుని అక్కడ దాకా క్లాత్ని మడత పెట్టి ఆ మడతలో ఒక మార్కింగ్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ దగ్గర ఉక్సులు పట్టి దగ్గర డాట్ అయితే మార్క్ చేసుకోవాలండి. మనం మెయిన్ డాట్ 2.5 ఇంచెస్ పొడవు పెట్టాము కదా, ఉక్సులు పట్టి దగ్గర డాట్ కూడా అంతే పొడవు పెట్టుకుని ఒక లైన్ కొట్టుకోవాలి. మనకు ఉక్సులు పట్టి దగ్గర డాటు వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు వచ్చే విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఉక్సులు పట్టి దగ్గర డాట్ అయితే సరిపోతుంది. అలాగే చంక దగ్గర డాట్ కోసం పైన వైపున 1.25 ఇంచెస్ దాకా కూడా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దాకా మనము చంక రౌండ్ అయితే మడత పెట్టేసేయాలి. ఈ విధంగా మడత పెట్టేసి మడతలో అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర మనకి చంక దగ్గర డాట్ అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలండి. దీని పొడవు కోసం అయితే మనకి మెయిన్ డాట్ ఎంత పొడవు ఉందో అంత పొడవుని మెయిన్ డాట్ వైపు నుంచి పైకి ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే మనం చంక దగ్గర చేసుకున్న మార్కింగు కింద చేసుకున్న మార్కింగ్కి లైన్ కొట్టుకుంటే మనకి ఇది చంక దగ్గర డాట్గా కరెక్ట్గా వస్తుంది. అలాగే మనకి చంక దగ్గర డాట్ కూడా హాఫ్ ఇంచు సరిపోతుంది కాబట్టి మనం కొట్టుకున్న లైన్కి ఇటుపక్క పావించు అటుపక్క పావించు వచ్చే విధంగా లైన్ అయితే కొట్టుకోవాలి. ఈ డాట్స్ని మనము చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. అలా కాకుండా మీకు మార్కింగే కావాలనుకుంటే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసిన పార్ట్ని అయితే వేరొక పార్ట్ మీద ఈ విధంగా వేసేసి మార్కింగ్ ఉన్న చోట గట్టిగా నొక్కి పెట్టామంటే మనకి మార్కింగ్ అయితే లైట్గా పడుతుందండి. ఆ లైట్గా పడిన మార్కింగ్ మీద మీరు మార్కింగ్ చేసేసుకున్నారంటే రెండు వైపులు కూడా మీకు మార్కింగ్ వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు సేఫ్ బెల్ట్ కట్ చేసుకుందాము. నేను 2 పీసెస్లు అయితే తీసుకున్నాను. దీని వెడల్పు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు అయితే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత సేఫ్ బెల్ట్ పొడవు ఉక్సులు పెట్టి వైపు 3.5 ఇంచెస్ అయితే సరిపోతుందండి. అలాగే మరొక వైపు కూడా 3.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఈ రెండు మార్కింగ్లకి అయితే ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలండి. అలాగే మనకి ఉక్సులు పట్టి వైపు 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ చేసుకున్న మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి అయితే డౌన్కి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఈ డౌన్ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ మనము వీడియోలో చూపించే విధంగా కరువు షేప్ తీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలండి. అలాగే మనకు ఉక్సులు పెట్టి వైపు జాయింట్ చేయాలని ఆనవాళ్ళ కోసము చిన్న కట్స్ అయితే పెట్టుకోండి, లేకపోతే మీరు మార్కింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనము బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేయొచ్చండి. ఇది వచ్చేసి నెక్ వెడల్పు మనకి 6 ఇంచెస్ అయితే ఉందండి. మనం నెక్ వెడల్పు వచ్చేసి లైనింగ్ బాక్స్ కట్ చేసినప్పుడు 5 ఇంచెస్ పెట్టుకున్నాము. ఆది బ్లౌజ్ ప్రకారం 5 ఇంచెస్ సరిపోతుంది. కానీ మనకి ఇక్కడ వర్క్ వెడల్పు వచ్చేసి 6 ఇంచెస్ వచ్చేసిందండి. అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా అయింది. ఆ 1 ఇంచ్ని మనం తగ్గించుకోవాలి. ఆ 1 ఇంచ్ వెడల్పుని మనము నెక్ మధ్యకి వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. రెండు మార్కింగ్లు చేసుకున్నాం కదా, ఒక మార్కింగ్ మీద ఒక మార్కింగ్ వచ్చే విధంగా క్లాత్ని అయితే మడత పెట్టేసి మనము మీకు గమ్ము అంటే గమ్ముతో అయితే అతికించేసుకోవచ్చు, లేకపోతే నేను వీడియోలో చూపించే విధంగా సూది దారం సాయంతో ఈ విధంగా కుట్టి వేసేచ్చండి. ఇప్పుడైతే మీకు నెక్ వెడల్పు చూసారు కదా, 1 ఇంచ్ తగ్గింది, 5 ఇంచెస్ వచ్చిందండి. ఈ విధంగా నెక్ వెడల్పు అయితే తగ్గించుకోవచ్చండి, ఏం పర్వాలేదు. తర్వాత మనం కట్ చేసిన లైనింగ్ పార్ట్ని అయితే దీని మీద వేసేయాలి. చూసారు కదా, మనకి షాలర్స్ అవి ఈక్వల్గా ఉండేలాగా వేసుకోవాలి. వర్క్ కంట పైకి హాఫ్ ఇంచ్ పైకి అయితే మనం లైనింగ్ పార్ట్ని వేసుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ కూడా దగ్గరగా వచ్చేసిందండి. ఇది కూడా మనం చూసుకుంటూ కట్ చేయాలి. అంటే ఫ్రంట్ నెక్ కట్ చేయడానికి కూడా మనము హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలైతే బ్యాక్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. అలాగే మనకి వర్క్కి నెక్ డిజైన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ డిజైన్కి మజ్జిగ చేసుకున్న మార్కింగు, మనకి లైనింగ్ పార్ట్ కట్ చేసుకున్న మజ్జిగున్న మార్కింగ్ ఒకే చోటకు వచ్చే విధంగా పెట్టుకుంటే మీకు మెడ వంకర రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే పెట్టుకుని చుట్టుపక్కల కూడా అందంగా సమానంగా ఉండేలా చూసుకుని ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి చాలా తక్కువ క్లాత్ మిగిలిందండి. దీంతో ఈ విధంగా సరిపెట్టాలి. మనకి లైనింగ్లోంచి అయితే వర్క్ కనబడుతుంది కదా, ఈ వర్క్ని ఈ విధంగా చూసుకుంటూ మనకి పైన వైపు కూడా అంత కరెక్ట్గా పడేలా చూసుకుంటూ మనము ఫ్రంట్ పార్ట్ని అయితే జరుపుకోవాలన్నమాట. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత అయితే కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకుని అయితే ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనకి హ్యాండ్స్ని కట్ చేసుకోవడానికి హ్యాండ్స్కి కింద వైపు అంచు ఉంటుంది కదా, ఆ అంచు ఒక దాని మీద ఒకటి వచ్చే విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా డిజైన్ అంతా ఒక దాని మీద ఒకటికి సమానంగా వచ్చే విధంగా అడిగి వైపు హ్యాండ్ పైన వైపు హ్యాండ్కి డిజైన్ ఒకేలాగా వచ్చేలా చూసుకోవాలి. అలాగే హ్యాండ్ హంచ్ వర్క్కి ఎంత ఉంది చూసుకుంటున్నాను, 10 ఇంచెస్ ఉందండి. అంటే మనకి 5 ఇంచెస్కి అయితే మధ్యకి వస్తుందన్నమాట. హ్యాండ్ మధ్యకి అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక లైనింగ్ హ్యాండ్స్ని అయితే తీసుకుని మధ్యకి చిన్న కట్స్ పెట్టుకుని మనం పెట్టుకున్న కట్స్ అలాగే బ్లౌజ్ పీస్కి పెట్టుకున్న మార్కింగ్ ఒకే చోటకు వచ్చేలాగా మనము లైనింగ్ హ్యాండ్స్ని అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి హ్యాండ్స్ డిజైన్ హ్యాండ్కి మధ్యగా వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకుంటప్పుడు మనకి ఎటుపక్క ఎంత అతుకులు పడతాయో కూడా క్లియర్గా తెలుస్తుందండి. కింద వైపు మనము డిజైన్ కంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ప్లెయిన్ క్లాత్ ఉంచుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి తెలుస్తుంది ఏ హ్యాండ్కి ఎంతెంత అతుకులు పడతాయో ఒకసారి చూడండి. ఇటుపక్క అయితే బ్లౌజ్ పీస్కి రెండు పక్కల కూడా అక్కర్లొద్దండి, ఒక పక్క అతుకు పడుతుంది. ఒక హ్యాండ్కి ఒక పక్క, ఒక హ్యాండ్కి ఒక పక్క పడుతుంది. ఇటుపక్క అయితే ఒక హ్యాండ్కి అక్కర్లొద్దు, ఒక హ్యాండ్కి పడుతుందండి. ఈ విధంగా మనకి ఎంతెంత అతుకులు పడతాయి అంతంత వేసుకుంటే సరిపోతుందన్నమాట.
అలాగే మనం ఫ్రంట్ పార్ట్ వర్క్ ఉన్నదే కట్ చేసాము, మరొకటి నేను సపరేట్గా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. అప్పుడు కట్ చేసుకునేటప్పుడు మనం ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకోవాలండి. అంటే ఆల్రెడీ కట్ చేసిన పార్ట్ ఇది ఎదురెదురుగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి తిరగా మరగా కట్ చేసేసామంటే రెండు పార్ట్స్ కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అన్నమాట.